జన్మ జన్మల నుంచి చేసుకున్న పాపాలన్నీ దగ్ధం చేసుకొని పది మందిని సన్మార్గంలోకి తీసుకురావడానికి నువ్వు కారణం కావాలి అన్నాడు. ఆ మార్గంలో నా భర్త ఉండి నడిపిస్తూ, ఆయన నడుస్తూ నన్ను నడిపిస్తున్నాడు. ఎంత గొప్ప కుటుంబం అండి నాకు దొరికింది. అందుకనే దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈ ఫంక్షన్లు, ఈ ఆర్భాటాలు, ఈ అలంకరణ ఇవన్నీ ఏవి ఆ క్షణం వరకే. అందుకనే ప్రశాంతంగా ఈరోజు ఎంత ఇక్కడ మనం ఉండి వింటున్నామో, ఉత్త శరీరము ఉందో ఎవరిది వాళ్ళకి ఇష్టమండి. కాబట్టి ఎవరికి ఎంత లోతులోకి వినాలన్న శ్రద్ధ ఉందో అంత డీప్గా అర్థమవుతుంది. ఏదో ఉన్నది కదా వింటున్నాం కదా చెప్తున్నారు కదా వినడానికి వద్దామని వింటే అర్థం కాదండి. అందుకని ఆత్మ జ్ఞానము పరమార్థంగా అర్థం చేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, పత్రం పుష్పం అంటే అర్థమేనండి అది. దాని పరమార్థమేందో తెలుసుకోవాలి. భగవంతుడు మనల్ని ఆ పువ్విచ్చింది భగవంతుడే, పువ్విచ్చింది, పండిచ్చింది, ఆఖరికి పత్రం ఇచ్చింది. తోయమంటే నీరు, నీరంటే గంగ, గంగ అంటే ఆకాశగంగ. ఆ ఆకాశగంగ కాస్మిక్ ఎనర్జీని అభిషేకం చెయ్యాలి. లోపలున్న ఆత్మారామునికి, ఆత్మలింగానికి అభిషేకం జరగాలి. అందుకని మనం శరీరంలో ఉన్నప్పుడే ఏది చేసినా, తల్లిని చూస్తావా తండ్రిని చూస్తావా ఏది చేసినా శరీరంలో ఉన్నంతసేపే తొందరపాటు వద్దండి. ఎందుకంటే ఆత్మోత్సవం చాలా గొప్పది. ఆత్మ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఆత్మకి ఒక లోకం ఉంటుంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. అందుకనే పదవ రోజు వరకు మన శూలాన్ని ఈ ఇంటి శూలాన్ని పట్టుకొని ఉంటుంది. కాబట్టి పదకొండవ రోజు చేసి కొడుకులు, కోడళ్ళు, పిల్లలు అందరు ఎప్పుడైతే నీళ్లు వదిలేస్తారో ఆత్మకి అప్పుడు అర్థమవుతుంది, ఓహో ఇక్కడ ఇంకా నాకేం పని లేదు అని అప్పుడు వెళ్ళిపోతుంది. కానీ మీరేమనుకుంటారంటే, అబ్బా మా అమ్మ చచ్చిపోయింది, ఎన్నేళ్ళకి చచ్చిపోయినా అమ్మ అని ఏడుస్తాం కదా. మీరు గమనించండి, మనము బాధతో ఏడుస్తాము, కానీ ఆత్మకి చెడు జరుగుతుంది. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి. మనం ఆత్మకి మంచి చేయాలని కదా ఈ ఆత్మోత్సవం చేసేది. అందుకని దుఃఖం ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఎప్పుడైతే మనం దుఃఖాన్ని దిగమింగుకొని మనం కొంచెం జ్ఞానంతో ఎరుకతో మనం ఆ టైంలో ఉంటే ఆత్మ ఆగిపోకుండా వెళ్ళిపోతుందండి. ఎంతెంత ఏడుస్తామో అంతంత ఆత్మకి నష్టం జరుగుతుందండి. అందుకనే మనము ఆ ఆత్మ ముందు వే ఆ ఆమె ముందు పోయింది, వెనక్కి మళ్ళీ నేను ఉన్నాను కదా పోతందుకు, నేను కూడా పోయేదాన్ని. నేనేమైనా శాశ్వతంగా ఉంటే నువ్వేడు, అర్థమవుతుందా? ఇదే ప్రశ్న అడిగిండు యముడు దిగి వచ్చి మారు వేషంలో ధర్మరాజుని అడిగిండు. అన్నింటికంటే గొప్ప ఉత్తమమైన ఒక ప్రశ్న అడుగుతాడు. ఆ ప్రశ్న ఏంటిదయ్యా అంటే, చనిపోయిన వాళ్ళ దగ్గర చనిపోయే వాడు కూర్చొని ఏడుస్తున్నాడు. చనిపోయిన వాళ్ళ దగ్గర చనిపోయేవాడు కూర్చొని ఏడుస్తున్నాడు. అంటే కొన్ని రోజులైతే మనం కూడా చనిపోతాం కదా. ఇదే విచిత్రమైన విషయము అని యమధర్మరాజుకి ధర్మరాజు చెప్తాడు. ఏంటయ్యా ప్రశ్న అంటే, అయ్యో ఇన్ని రోజులు ఇంకొన్ని రోజులు అయితే నువ్వు కూడా పోతావు, ఇన్ని రోజులు నాతోనున్నావు. అదే మరి మనిషికి ఆ టైంలో ఎరుకతో ఉండడమే, ధ్యాసతో ఉండడం కోసమే బతికున్నప్పుడు ఈ భగవంతుడు కలియుగం కోసం ఏకైక గ్రంథాన్ని పంపించింది భగవద్గీత. కేవలం ఏ యుగంలో లేదండి భగవద్గీత. అంతకుముందు సంపూర్ణ రామాయణం, ద్వాపరయుగం, త్రేతాయుగం అన్నిట్లో ఉంది. భాగవతం కూడా ఉంది. భాగవతం అయితే కలియుగం, కృతయుగం నుంచి వస్తుంది, సత్యయుగం నుంచి, నాలుగు యుగాల నుంచి వస్తుంది భాగవతం. కానీ భగవద్గీత మాత్రం కేవలం కలియుగం కోసం వచ్చిందండి, మన కోసం. ఎందుకంటే కలియుగంలో కష్టాలు, బాధలు, రోగాలు, కన్నీళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి. అలాంటి సిచ్యువేషన్లో ఈ మానవ జన్మ తల్లడిల్లుతుంది అని చెప్పి ఎవరైతే జ్ఞానం వైపు వస్తారో అర్థం చేసుకొని దాని నుంచి విముక్తులైతారని సాక్షాత్తు వ్యాస భగవానుడు వినాయకుని చేత రాయించబడిన గ్రంథమే తన దంతంతో రాశాడండి భగవద్గీతని భగవంతుడు వినాయకుడు. అంత గొప్ప గ్రంథం అండి. అందుకనే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. చదువు రాకపోతే చదివించుకోవాలి. ఇప్పుడు చదువు రాకపోయినా ఎన్నో వీడియోలు ఉన్నాయండి. ఘంటసాల గారి, గంగాధర శాస్త్రి గారి, చాలామంది, ఆర్పి పట్నాయక్ గారు కూడా యూత్ కోసం స్పెషల్గా ఇచ్చాడండి ఇప్పుడు. అందుకని ఎవరైనా సరే నేను చివరి దశ అనుకోవద్దండి. శ్వాసని నిలుపుకుంటే చివరి దశ అనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ కాలం జీవిస్తారండి. ఏం లేదండి, రోజు కొంచెం సేపం మన వయసుని బట్టి బ్రహ్మ గడియల్లో కానీ రాత్రి పడుకునేటప్పుడు కానీ కళ్ళు మూసుకొని రెండు కనుబొమ్మల మధ్య దృష్టిని నిలిపి మన శ్వాస మీద ధ్యాస పెట్టి కొంచెం ఒక ఇరవై నిమిషాలు అర్ధగంట ప్రతిరోజు సాధన చేయగా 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 మన శ్వాస తగ్గుతుంది. మనం ఎలా రోజు సంపాదన బీరువాలో పెట్టి దాచుకుంటున్నాము.